రాము సోము దీపావళి సంబరాలు. విజయపురంలో రాము అనే కుర్రవాడు ఉండేవాడు. చిన్నప్పుడే అతని తండ్రి దూరం కావడంతో తల్లి కష్టపడి పెంచేది. అడవి నుండి కట్టెలు ఏరుకుని వచ్చి వాటిని అమ్మి కొడుకును చదివించేది. దీపావళి పండుగనాడు అందరూ టపాసులు కాల్చుకుంటుంటే తనకు కొనివ్వమని తల్లి దగ్గర ప్రతి ఏటా మారం చేసేవాడు. రాను రాను తల్లి పడుతున్న కష్టాన్ని అర్థం చేసుకుని అడగడం మానేశాడు రాము. దీపావళి నాడు ఆ ఊరిలో బాగా టపాసులు కాల్చి ఇళ్ల దగ్గరకు వెళ్ళి చాలాసేపు అక్కడే నిలబడి వాళ్ల సంబరం చూసి సంతోషపడేవాడు. అనుకోకుండా ఆ ఏడాది విజయపురానికి పెద్ద మహమ్మారి రావడంతో దీపావళి జరుపుకోకూడదని పెద్దలంతా నిర్ణయించుకున్నారు. ఎప్పటిలానే దీపావళి సాయంత్రం వీధుల్లో తిరుగుతున్న రాముకి ఒక పెద్ద బంగళాలో ఒక బాలుడు ఏడుస్తూ కనిపించాడు. క్షణాల్లో కోరుకున్నది కళ్ల ముందు ఉండేంత డబ్బున్న అబ్బాయి ఎందుకు ఏడుస్తున్నాడో రాముకి అర్థం కాలేదు. కారణమేంటో తెలుసుకోవాలనిపించి ఆ అబ్బాయి దగ్గరకు వెళ్ళాడు. వాడి పేరు సోము అని తెలిసింది.
సోము, ఎందుకు ఏడుస్తున్నావు?
అని అడిగాడు రాము.
నాన్న నాకు దీపావళి టపాసులు కొనివ్వనన్నారు. టపాసులు కాల్చే వరకు నేను ఎవ్వరితోనూ మాట్లాడను పో
అని సోము మళ్లీ ఏడవడం మొదలుపెట్టాడు.
ఓస్, ఈ చిన్న విషయానికి ఏడుస్తున్నావా? నేను ఇంతవరకు ఎప్పుడు దీపావళి చేసుకోలేదు తెలుసా?
అని సోముకి తన పరిస్థితినంతా వివరించాడు రాము. అది విని రాముపై సోముకి జాలి కలిగింది. ఆ ఊరికి వచ్చిన మహమ్మారి గురించి, దీపావళి జరుపుకుంటే వచ్చే నష్టం గురించి అంతా వివరించి చెప్పాడు రాము.
నాన్నగారు టపాసులు ఎందుకు కొనలేదో ఇప్పుడు అర్థమైంది. నాకు కోపము పోయింది. నాకు స్నేహితులు ఎవ్వరూ లేరు. నాతో స్నేహం చేస్తావా రాము?
అంటూ అడిగాడు సోము. రాము సరేననడంతో సోము ఎగిరి గంతులు వేశాడు. ఇద్దరూ చాలాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఆనందంగా గడిపారు. ఇదంతా దూరం నుండి చూసిన సోము తండ్రి చాలా సంతోషపడ్డాడు. ఆ మరునాడే రాము తల్లి దగ్గరకు వచ్చి ముందు రోజు రాము సోము మధ్య జరిగిన సంభాషణంతా ఆవిడికి చెప్పాడు. రాము తెలివితేటలను ఎంతగానో మెచ్చుకుని అతని చదువుకు అవసరమైన ఆర్థిక సాయం అందించాడు సోము తండ్రి. ఆవిడకు తన ఫ్యాక్టరీలో పని కూడా కల్పించాడు. తరువాత వచ్చిన దీపావళికి మహమ్మారి పోవడంతో పెద్దవాళ్లు బోలెడు టపాసులు కొనిచ్చారు. రాము సోములు కలిసి వాటిని కాలుస్తూ ఎంతో ఆనందంగా గడిపారు.
మానవత్వం లేని మనిషి. అనగనగా ఒక అందమైన అడవి. ఆ అడవికి రాజు సింహం. ఆ మృగరాజు అడవిలోని జంతువులన్నింటినీ తన కన్నబిడ్డల వలె చాలా బాగా చూసుకునేవాడు. జంతువులన్నీ కూడా కలిసిమెలిసి సంతోషంగా జీవించేవి. ఒకనాడు చెట్టుకు ఉన్న ఆహారాన్ని తెంపుకుని తింటున్న ఏనుగు ఒకటి ఉన్నట్టుండి కళ్ళు తిరిగి కింద పడిపోయింది. దగ్గరలో ఉన్న ఏనుగులన్నీ కంగారుపడి ఆ అడవికి వైద్యుడైన కోతిని పిలిపించాయి. కోతి కొద్దిసేపు ఏనుగును పరీక్షించి,
మీరేం కంగారు పడవలసిన పని లేదు. మన మిత్రురాలు త్వరలోనే పండంటి బుల్లి ఏనుగుకు జన్మనివ్వబోతుంది.
అని చెప్పింది. ఆ సంతోషకరమైన వార్తను వినగానే అడవిలోని జంతువులన్నీ సంబరాలు చేసుకున్నాయి.
ఇక నుంచి నాలా పెద్ద పెద్ద బరువులు మోయకుండా విశ్రాంతి తీసుకో.
అన్నది గాడిద.
నాలా చెంగు చెంగున గెంతుకుంటూ పరుగులు పెట్టకుండా నెమ్మదిగా నడవాలి.
అన్నది జింక.
నాలా ఏది పడితే అది నోట్లో వేసుకోకు, కాస్త మంచి ఆహారం తీసుకో.
అన్నది మంత్రి నక్క.
నీకేం సహాయం కావాలన్నా నన్ను అడుగు.
అన్నది కాకి. చివరిగా మృగరాజు,
ఇక నుంచి అందరూ మన మిత్రురాలిని కంటికి రెప్పలా జాగ్రత్తగా చూసుకోవాలి.
అని గాండ్రించింది. అందరూ తన పట్ల ఎంతో ప్రేమను చూపించడంతో ఆ ఏనుగు పొంగిపోయింది. ఆ క్షణం నుంచి ఆ ఏనుగును మిగిలినవన్నీ చాలా బాగా చూసుకోవడం మొదలుపెట్టాయి. రకరకాల పండ్లు తెచ్చి ఇవ్వసాగాయి, సేవలు చేయసాగాయి. లోపల పెరుగుతున్న బుల్లి ఏనుగు కూడా అల్లరి చేయసాగింది.
అమ్మా, నాకు దాహం వేస్తున్నది.
అని బిడ్డ అడిగితే చెరువు దగ్గరకు వెళ్లి నీరు తాగింది.
నాకు ఈ అడవంతా చూపించవా అమ్మా?
అంటే తిప్పుతూ అందమైన ప్రదేశాలను చూపించింది. ఈ ప్రపంచాన్ని చూసి లోపల ఉన్న పిల్ల ఏనుగు ఎంతో ముచ్చటపడింది. అనుకోకుండా ఒకనాడు ఏనుగు దారి తప్పి ఆ అడవికి ఆనుకుని ఉన్న ఊరిలోకి వచ్చేసింది. ఆ ఊరిలో సూరి గోపి అని ఇద్దరు ఆకతాయిలు ఉన్నారు. వాళ్ళెప్పుడూ ఇతరులకు హాని కలిగించే పనులు చేసి ఆనందం పొందేవారు. ఆ ఊరి పెద్ద వాళ్ళని ఎన్నిసార్లు మందలించినా వాళ్ళు మారలేదు సరికదా, వాళ్ళ అల్లరి చేష్టలు మరింతగా మితిమీరాయి. ఈసారి టపాసులను ఎప్పటిలా కాకుండా కొత్త పద్ధతిలో పేల్చాలని ఒక పండులో వాటిని పెట్టుకుని ఎదురు చూడసాగారు.
అదే సమయంలో అటుగా వచ్చిన ఏనుగు వారికంటా పడింది. ఆ టపాసులు అమర్చిన పండును దానికి తినిపించారు. అంతే, ఆ పండు తిన్న మరుక్షణమే అది ఢామ్ అంటూ పేలిపోవడంతో ఆ ఏనుగు నోటికి చాలా పెద్ద గాయమైంది. పాపం ఆ ఏనుగు బాధతో అరుచుకుంటూ అక్కడి నుండి పరుగు తీసింది. ఆకతాయిలు సూరి గోపీలైతే పైశాచిక ఆనందం పొందుతూ ఎగిరి గంతులు వేశారు. తమ మిత్రురాలికి కష్టం వచ్చిన విషయం తెలియడంతో మిగిలిన జంతువులన్నీ హుటాహుటినా ఏనుగు దగ్గరకు చేరిపోయాయి. జరిగినదంతా తెలుసుకుని అవన్నీ చాలా బాధపడ్డాయి.
ఇది చాలా పెద్ద గాయం. దీనిని మానిపించడం నా వల్ల కూడా కాదు.
అంటూ కోతి కూడా చెప్పేసింది.
అమ్మా, నాకు ఆకలవుతుంది, చాలా ఆకలవుతుంది.
అంటూ లోపలి బిడ్డ ఏడవసాగింది. కాని ఆ తల్లి మాత్రం ఏం చేయగలదు? తను తినలేదు, ఆ బిడ్డకు పెట్టలేదు. అలా మూడు రోజులు నీటినే ఆహారంగా తీసుకున్న తల్లి ఏనుగు చివరికి
నీకు వెలుగును చూపించకుండా చీకటితోనే ముగిస్తున్నందుకు నన్ను క్షమించు కన్నా.
అంటూ కుప్పగూలిపోయింది. ఆ అడవంతా విషాదంతో నిండిపోయింది. ఆ సంఘటన తర్వాత ఏ జంతువుగాని పక్షిగాని అడవి దాటి బయటకు రాకుండా క్షేమంగా ఉన్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, మానవత్వం లేని మనిషి ఈ సృష్టిలోనే అత్యంత ప్రమాదకారి. వింత చెట్టు. ఒక ఊరిలో సోమయ్య, రామయ్య అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. అన్న సోమయ్యకి వ్యాపారంలో బాగా కలిసి రావడంతో ధనవంతుడు అయ్యాడు. తమ్ముడు రామయ్య మాత్రం వర్షాలు పడక, పంటలు పండక పేదవాడిగా మిగిలిపోయాడు. సోమయ్య ఎంత సంపాదించినా ఎప్పుడూ రామయ్యకు ఏ కష్టం వచ్చినా ఆదుకునేవాడు కాదు. ఒకనాడు రామయ్య పని వెతుక్కోవడానికి పట్నానికి వెళ్లాలని నిర్ణయించుకుని దారిలో తినడానికి ఏమైనా చేసివ్వమని భార్యను అడిగాడు. అప్పుడు ఆమె నెయ్యితో చేసిన లడ్డూలను ఒక మూట కట్టి అతనికి ఇచ్చింది. అది తీసుకుని కాలినడకన అడవిదారి గుండా పట్నానికి బయలుదేరాడు రామయ్య. పట్నంలో సాయంత్రం వరకు తిరిగాడు. ఎక్కడా పని దొరకకపోవడంతో నిరాశగా వెనుదిరిగాడు. తిరుగు ప్రయాణంలో బాగా అలసిపోయిన అతడు విశ్రాంతి తీసుకోవడానికి చుట్టుప్రక్కల చూశాడు. చెరువు ప్రక్కనే ఒక చెట్టు కనిపించింది. అక్కడకు వెళ్లి ఆ చెట్టుకు లడ్లు ఉన్న మూట తగిలించి రాత్రి అంతా అక్కడే నిద్రపోయాడు. పగలు లేచేసరికి చెట్టు నిటారుగా చాలా పెద్దదిగా అయి ఉంది. తన లడ్లు మూట కూడా అందనంత ఎత్తులో కనిపించింది. రామయ్య ఆశ్చర్యపోయి అటుగా వెళ్తున్న ఒక స్వామీజీని అడగగా, ఇది ఒక వింత చెట్టు. ఈ చెట్టు పగలంతా నిటారుగా పెద్దదిగా ఉంటుంది. సాయంత్రం కాగానే వంగి చిన్నదిగా అయిపోతుంది అని చెప్పాడు.
అది విని రామయ్య మళ్లీ సాయంత్రం వరకు అక్కడే ఉండాలని నిర్ణయించుకుని చెరువులో కాస్త నీరు తాగి మళ్లీ నిద్రపోయాడు. అదే సమయంలో అడవిలో విహరిస్తున్న మంచి దెయ్యానికి లడ్లు వాసన తగిలింది. అది ఆ మూట విప్పి ఆ లడ్లను ఆనందంగా తిన్నది. అక్కడే పడుకున్న రామయ్య పేదస్థితిని గమనించి మూటలో ఒక పెట్టెను పెట్టి వెళ్ళిపోయింది. రామయ్య లేచేసరికి సాయంత్రం అయింది. మళ్లీ చెట్టు వంగి చిన్నదిగా అయి కనిపించింది. తన మూటను తీసుకుని లడ్లు తిందామని మూటను విప్పాడు. మూటలో ఒక చిన్న పెట్టె ఉంది. ఆ పెట్టె మూతను తెరిచాడు. అందులో బంగారు నాణాలు కనిపించాయి.
ఆహా, ఎన్ని బంగారు నాణాలో! ఇక నా కష్టాలన్నీ తీరిపోయినట్టే. ఇదంతా ఈ వింత చెట్టు మహిమ అనుకుంటా
అనుకుని పట్టరాని సంతోషంతో ఇంటికి వచ్చి తన భార్యకు బంగారు నాణాలు పెట్టి ఇచ్చి జరిగిన విషయమంతా చెప్పాడు. తమ్ముడుకు కలిగిన అదృష్టం గురించి తెలిసిన అన్న సోమయ్యకు అసూయ కలిగింది. తమ్ముడిని అడిగి అంతా తెలుసుకున్నాడు. భార్యకు చెప్పి లడ్లు మూట కట్టమన్నాడు. ఆవిడ అంతకంటే ఎక్కువ బంగారం కావాలని రెండింతల లడ్లను మూటకట్టి భర్తకు ఇచ్చింది. అవి తీసుకుని సోమయ్య తమ్ముడు చెప్పిన చెరువు వద్దకు చేరుకున్నాడు. అతను కూడా ఆ వింత చెట్టుకి మూటను తగిలించి నిద్రపోయాడు. మళ్లీ మంచి దెయ్యం అటుగా వచ్చింది. లడ్లు వాసన తగలడంతో అక్కడికి వెళ్లి చూసింది.
ఇతని పేదస్థితిని చూసి అదృష్ట పెట్టెనిస్తే దానితో తృప్తి చెందక అత్యాశతో మళ్ళీ వచ్చాడే.
అనుకుని లడ్లు తిని మళ్లీ ఒక పెట్టెను పెట్టి మూట కట్టి వెళ్ళిపోయింది. అతను సాయంత్రం వేళకు లేచి చూసేసరికి మూటలో ఒక పెట్టె ఉంది.
ఈ పెట్టెను ఇప్పుడే తెరవకూడదు. ఇంటికి వెళ్ళి నా భార్య ముందు ఈ పెట్టెను తెరుస్తాను. ఇందులో ఉన్న బంగారం చూసి ఎగిరెగిరి గంతులు వేస్తుంది
అనుకుని వేగంగా ఇంటికి వెళ్ళి తన భార్యకు పెట్టెను చూపించాడు. ఆవిడి ముందే అతను పెట్టెను తెరిచాడు. ఇంకేముంది, అందులో నుంచి రెండు దెయ్యాలు కొరడా పట్టుకుని వచ్చి భార్యభర్తలిద్దరికీ తలో ఇరవై కొరడా దెబ్బలు కొట్టి మళ్లీ పెట్టెలోకి వెళ్ళిపోయాయి. కొరడా దెబ్బల బాధను తట్టుకోలేక తరువాత ఆ పెట్టెను తీసుకెళ్లి చెరువులో పడేశాడు. దీంతో ఆ ఊళ్ళో సోమయ్యకు ఉన్న కాస్త పరువు కూడా పోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మనిషికి ఆశ ఉండడం తప్పు కాదు, కానీ అత్యాశ ఉండకూడదు.